హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నుండి సీడ్స్ ఫ్రీగా పంపించారన్నాను కదా నేను, అవి ఎలా వేసానో, అలానే ప్లాంట్స్ ఎలా వచ్చినాయో, అలానే కింద ఉన్న ఫ్రూట్స్ ప్లాంట్స్ చూపిస్తున్నానండి ఈ వీడియోని. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే లాస్ట్ వరకు చూడండి. మీరు నచ్చితే మీకు లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి నానబెట్టేసానండి. నానబెట్టేసిన తర్వాత ఇలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పైన కొంచెం కోకోపీట్ యాడ్ చేసాను అనమాట, పైన కనిపించకుండా. ఇవి ఉన్నాయి కదండి, ఇవి సీడ్స్ కింద వేస్తాను. కింద వేసినవి కూడా మీకు అవి ఎలా వచ్చినాయో చూపిస్తాను. ఈ సీడ్స్ అండి మీకు కావాలంటే మీరు ఆ యూట్యూబ్ ఛానల్ చూడొచ్చు. మీకు ఒకవేళ నచ్చిందంటే వాళ్ళకి కామెంట్ ఫస్ట్ కామెంట్లోనే పెడితే మీకు వీడియో వచ్చిన తర్వాత అప్పుడు మీకు సీడ్స్ అనేవి పంపిస్తుందండి ఆవిడ. ఇగోండి అవి బీన్స్, క్లవ్ బీన్స్, ఇవి సీడ్స్ అండి. ఇవి ఇంకా కొంచెం ఎదిగిన తర్వాత చూపిస్తాను నేను మీకు తర్వాత. ఇవి మళ్ళీ తీసి వేరే దిక్కున వేసుకోవాలండి. ఇవేమో సిటీజీ గ్రూప్లో ఇచ్చిన తమ్మ చిక్కుడు, ఇవి పెద్ద చిక్కుడు ఉంటాయి చూడండి అవి. అదొకటి. ఇంకా బీరకాయ సీడ్స్ అవి వేసాను. ఇవన్నీ పాదులండి, ఇందులో ఉన్నాయని పాదులు. ఇది మిర్చి ప్లాంట్ అండి. ఎన్ని కాయలు కాసిందో, ఇది చాలా కాయలు కాసింది. అలానే నేను వీడియో తీస్తే సరిగ్గా రాలేదండి. ఇక్కడ అరటి చెట్లు అవి బాగా ఎక్కువ కమ్మేసి ఉంటాయి అన్నమాట, నీట్గా కనిపించదు ఇక్కడ. ఇవంతా పోతున్నదండి ఇప్పుడు, చెట్టు నిండా పోతున్నది. మళ్ళీ ఇప్పుడు కాయలు రెడీ అవుతున్నాయి. ఇది మా పప్పాయి చెట్టు అండి, పెద్ద చెట్టు ఇది. చిన్న ప్లాంట్ వేస్తే ఎంత పెద్దగా అయిందో చూడండి. కాయలు అయితే చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్ద సైజు అండి కాయలు. చెట్టు కూడా చాలా పెద్దది, కాయలు కూడా చాలా పెద్దవి. కాయ ఎంతలా ఉంటుందో లోపల దీనిది గుంజు కూడా అంత నీట్గా చాలా బాగుంటుందండి. చాలా స్వీట్గా ఉంటాయి కాయలు. డెంగ్యూ జ్వరానికైతే మా కాయలు బాగా పనిచేస్తాయండి అందరికీ. ఎక్కడెక్కడ నుంచో వచ్చి చీకట్లో కూడా నెతిక్కిన ఆకులు కాయలు కూడా తెంపుకెళ్తూ ఉంటారు. ఇదిగోండి ఎంతెంత ఉన్నాయి చూడండి. ఆ లోపల ఇవి కట్ చేయలేక వదిలేసాము. ఇంకా అవి బర్డ్స్ ఉంటాయి కదా, పక్షులు, చిన్న పక్షులు ఉంటాయి కదండి, అవి తింటున్నాయి.
మొత్తం మా గల్లీలో అందరికీ అవేనండి కాయలు. ఇది చూడండి, ఇది చిన్న ప్లాంట్ వేసాను. ఇది 1.5 ఇయర్ అయిపోయిందండి. చక్కెరకేడి పర్పుల్ కలర్ చూసారా? అది ఫస్ట్ టైం ఇది వేయడం ఇప్పుడు ఈ ప్లాంట్. ఇది ఎంత పొడవు వెళ్ళిపోయిందో చూపిస్తాను చూడండి మీకు. ఎంత హైట్ ఉందో, ఎంత లావు ఉందో. మళ్ళీ పక్క నుంచి చిన్న చిన్నవి వచ్చినాయండి ప్లాంట్స్ అవి. ఇది మా జామ చెట్టు, ఎన్ని కాయలు ఉన్నాయి దీన్ని. వీడియో తీయడానికి ఇక్కడ నీట్గా కుదరదండి, లేకపోతే ఇంకా చాలా నీట్గా చూపించింది నేను. ఇవి తమలపాకు అండి. చిన్న దాంట్లో వేస్తే అది మొత్తం జామ చెట్టు నిండా తోరణాల్లాగా. ఇదిగో చూడండి ఎంత అందంగా ఏలాడతా మొత్తం జామ చెట్టుని ఇంక దాని స్కిన్ తీసేస్తుంది. తీసేస్తానండి. ఇదిగో చిన్న దాంట్లో వేసాను, బ్లాక్ కవర్లో వేసాను. వేర్లు చూసారు ఎలా ఉన్నాయో? అదిగోండి జామ చెట్టుకి స్కిన్ తీసేసిందండి మొత్తం. పాపం చెట్టు పాడైపోతుంది కదా, అయినా కానీ జామకాయలు చాలా ఉన్నాయి చూసారు కదా మీరు. ఇది కారం దిండి. ఈ తమలపాకు కొంచెం కారంగా ఉంటుంది. నార్మల్గా ఉండి రెండు రకాలు ఉంటాయండి ఇందులో తమలపాకుల్లోనే. ఇది చిన్న కటింగ్ పెట్టాను నేను. ఆకు చూసారా ఎలా ఉందో, మొత్తం జామ చెట్టు నిండా చుట్టేసింది. గుత్తు గుత్తులండి జామకాయలు ఎప్పుడూ ఉంటాయండి ఈ చట్నీ కాయలు. ఇది ప్లాంట్ కొనేసింది ఈ ప్లాంట్. మీకు షార్ట్ వీడియోలో పెట్టాను చూసారు కదా, అదైతే దీని నుండి పడి సీడు మొక్క అయింది. దాన్ని రోడ్ సైడ్ వేసానండి మా పక్కకి. అది కాయలు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో దాని కాయలు. అది ఒక 8 మంత్స్కి కాయలు స్టార్ట్ అయినాయండి దాని కాయడు. ఇది ఇంకో పప్పాయి చెట్టు అండి. ఇది ఇంకొకటి కోసుకెళ్ళిపోతున్నారండి చాలామంది. నేను కొంచెం అలాగా కవర్ కట్టాను దానికి. ఇదిగోండి ఇదే అండి సీడ్.